భారత వాతావరణ శాఖ అంచనా మేరకు ఈ సంవత్సరం నైరుతి రుతుపవన కాలంలో అనగా జూన్ నుండి సెప్టెంబర్ వరకు సాధారణం కన్నా దేశంలో చాలా ప్రాంతాలలో అధిక వర్షపాతం నమోదవుతుంది. ఈ పటంలో నీలి రంగులో సూచించిన ప్రాంతాలలో నైరుతి రుతుపవన కాలంలో సాధారణం కన్నా అధిక వర్షపాతాలు, ఆకుపచ్చ రంగులో ఉన్న ప్రాంతాలలో సాధారణ వర్షపాతము, పసుపు ఎరుపు రంగు ఉన్న ప్రాంతాలలో సాధారణం కన్నా తక్కువ వర్షపాతము ఈ సంవత్సరం నైరుతి రుతుపవన కాలంలో నమోదవుతుంది. గడిచిన 24 గంటల్లో కర్ణాటకలోని చాలా ప్రాంతాలలో 10 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. కర్ణాటక తీర ప్రాంతాలలో 19 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. గడిచిన 24 గంటల్లో కేరళలోని అనేక ప్రాంతాలలో 10 నుండి 14 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. తమిళనాడులో 8 నుండి 10 సెంటీమీటర్ల వరకు వర్షపాతం అనేక ప్రాంతాల్లో నమోదైంది. అత్యధికంగా కన్యాకుమారి ప్రాంతంలో 10 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. గడిచిన 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో ముఖ్యంగా అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలో 9 సెంటీమీటర్ల వర్షపాతము, మడకశిరలో 7 సెంటీమీటర్ల వర్షపాతము, కనేకల్లో 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ప్రస్తుతం ఇందుకు భిన్నంగా దేశ వాయవ్య పశ్చిమ ప్రాంతాలలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. గడిచిన 24 గంటల్లో రాజస్థాన్లోని ఫలాడిలో 49 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని రాజ్గిర్లో 46.3 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. మహారాష్ట్రలోని అకోలాలో 45.8 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. ఉత్తర భారతదేశంలో హర్యానాలోని సిర్సాలో 45.4 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. గుజరాత్లోని అహ్మదాబాద్లో 45.5 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదైంది. ఈ విధంగా ప్రస్తుతం దేశ వాయవ్య పశ్చిమ ప్రాంతాలలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ద్వీపకల్ప దక్షిణ ప్రాంతంలోని తమిళనాడు, కేరళ, కర్ణాటక ప్రాంతాలలో వర్షాలు కురుస్తున్నాయి.